సీఎం కేసీఆర్ను గద్దె దింపడమే నా లక్ష్యం. ఎవరంటున్నారు? హుజురాబాద్లో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఈటల రాజేందర్ నాగారం హనుమాన్ టెంపుల్లో పూజలు చేసిన ఈటల దంపతులు. ఈటల దంపతులకు ఘన స్వాగతం పలికిన నాగురం గ్రామస్తులు. నాగురం గ్రామం నుంచి ప్రచారం ప్రారంభించిన ఈటల హుజురాబాద్ నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈటల రాజేందర్ జమ్మికుంట మండలంలోని నాగారం గ్రామంలోని హనుమాన్ దేవాలయంలో ఈటల దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఇక్కడి నుండి తన ప్రచారాన్ని ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. మారుమూల ప్రాంతమైన జమ్మికుంట మండలంలోని నాగురం గ్రామంలో బీజేపీ శ్రేణులు, ప్రజలు, మహిళలు మంగళహారతులతో డప్పు చప్పులతో నృత్యాలు చేస్తూ ఘన స్వాగతం పలికారు. అసలు ఒక ప్రభంజనం అయిపోతుంది అసలు ఇది. ఒక ఎంత జనాలు కూడా, ప్రజలు కూడా ఇంకా చూడుర్రి, మహిళలు కూడా అసలు మంగళహారతులు ఇస్తారు. ఇట్లుండాలి నాయకులు ఉంటే కానీ. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ను భుజాల మీద ఎత్తుకొని గ్రామ పురవీధుల గుండా ఊరేగించారు. ఇక చూడు జనాలు ఎంత స్వాగతం, ఘన స్వాగతం పలుకుతారు ఆయనకు, మహిళలు కూడా అంత ఇది చేస్తారు. అంటే జనాల నాయకుడు అంటే ఇట్లా ఉండాలి అసలు. ఇప్పుడు ఈ విషయం మీద మనకు మాట్లాడడానికి మనతో ఇప్పుడు గెస్ట్లు ఉన్నారు, కొద్దిసేపు మాట్లాడదాం. ఆయన ఏంది అనేది అసలు మాట్లాడదాం. కాకపోతే ఏంటంటే కొద్దిసేపు టైం తీసుకుందాం. జమ్మికుంట మండలం నాగారం గ్రామంలో ఈటల రాజేందర్ సతీమణి జమునాతో కలిసి హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ బీజేపీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ హుజురాబాద్ నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈటల రాజేందర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఓడించడమే తన లక్ష్యమని, అందుకే హుజురాబాద్లో గజ్వేల్లో 2 చోట్ల పోటీ చేస్తున్నానని, హుజురాబాద్ నియోజకవర్గంలో జమున మీకు అందుబాటులో ఉంటారని, మీరే నా బలమని బలగమని అన్నారు. గత 20 సంవత్సరాలుగా ప్రతి ఎన్నికలకు ముందు నాగారం హనుమాన్ దేవాలయంలో పూజలు చేయడం ఆనవాయితీగా వస్తుందని, అది తనకు సెంటిమెంట్ అని, హుజురాబాద్ ఎన్నికల్లో తన గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఈటల రాజేందర్ గారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపత్రావు, బీజేపీ జమ్మికుంట పట్టణ అధ్యక్షుడు GD Mallesh, municipal chairman Srilam Srinivas, OBC Morcha ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, జమ్మికుంట మండల అధ్యక్షులు సంపత్రావు, ఉపాధ్యక్షులు రాచవల్లి వెంకటేశ్వర్ కూడా పాల్గొన్నారంట. అంటే పెద్ద ఎత్తున నాయకులు కావచ్చు, లేకపోతే కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ అనేది మనకు కనిపిస్తుంది. సరే, ఈటల రాజేందర్ గారు అక్కడ ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత మున్ముందుకు మున్ముందుకు ప్రజలకు పోయిన తర్వాత కూడా ఆయన ఏం మాట్లాడారో ఆ ప్రచారంలో భాగంగా కూడా తెలుసుకుందాం. ఒకసారి చూద్దాం, ఈ వీడియో రూపంలో చూద్దాం. మరి
అధికారమే లేదు, అధికారం లేకపోతే కూడా ఎట్లా కేసులు పెట్టిస్తాను, ఎట్లా జులుం చేస్తాను, ఎంత దౌర్జన్యం చేస్తాను. నాకు చేతకాక కాదు, దాపుడు తీసిపోతుంటుంది. కానీ ఓపిక పడుతున్నా. నా యుద్ధం ఈ చిల్లర నా కొడుకుతో కాదు నా యుద్ధం, కేసీఆర్తో. అధికారాన్ని ఇచ్చి పదవిచ్చి ప్రజల మీద దుర్మరణం చేయడానికి, ప్రజలను అవమానపరచడానికి, రాజకీయ మనసును భ్రష్టు పట్టించడానికి కారకుడు కేసీఆర్ అని చెప్పి నమ్ముతున్నా. కాబట్టి ఇవాళ మాయల పక్కిన ప్రాణం చిలకలో ఉన్నట్టుగా ఇక్కడ వీళ్ళ ప్రాణం ఎక్కడ ఉంది? ప్రగతి భవన్లో కేసీఆర్ దగ్గర ఉంది. కాబట్టి కొట్టాల్సింది వీళ్ళని కాదు, కొట్టాల్సింది కేసీఆర్. కాబట్టే ఇవాళ నేను గజ్వేల్ పోయినా. నేను ఒకటే.
సరే, ఇక ఇప్పుడు ఒక మాట అయితే అంటున్నాడు, ఏమంటున్నారు అనేది ఒకసారి చూద్దాం మరి. అయితే మన కాల్స్ అయితే తీసుకుందాం, కానీ దానికంటే ముందు ఏమంటున్నాడు అంటే etela rajender గారు నిన్న జరిగిన ప్రచారంలో దాని తర్వాత ఇప్పుడు మాట్లాడిన వీడియో కూడా మీరు చూసిర్రు, విజువల్స్ కూడా. తర్వాత ఏమంటున్నారంటే నా కొట్లాడ చిల్లరగాలతో కాదు అని ఈటల అంటున్నారు. హుజురాబాద్, అసలు హుజురాబాద్లో అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు? దీని విషయంలో ఒకటైతే ఒక్కొక్కరికి గెస్ట్ అయితే మనతో ఉన్నారు, ఫోన్ చేద్దాం ఒకసారి. హలో హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే.
సార్, నేను swecha tv నుంచి జర్నలిస్ట్ దేవ మాట్లాడుతున్నాను అండి. లైవ్లో ఉన్నాము. ఇది మన నిన్న ప్రచారం అయితే స్టార్ట్ అయింది కదా సార్, మన etela rajender గారిది. నా కొట్లాడ చిల్లరగాలతో కాదు అని ఈటల గారు అన్నారు కదా, మరి అసలు హుజూరాబాద్లో అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విధంగా ఒక క్వశ్చన్ అయితే వచ్చింది కదా, మరి దాని స్పందన ఏమంటారు, మీరు ఏం స్పందిస్తారు?
ఖచ్చితంగా రాజేంద్ర గారు అన్నదాన్ని మేము సమర్థిస్తున్నామండి. ఎందుకంటే ఈ కౌశిక్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాలన పక్క నుంచి ఆయన చేసేదాన్ని చిల్లర రాజకీయాలే. కార్యకర్తలు కొనుగోలు చేస్తున్నారు, వాళ్ళకి ఎంత నయానా భయానా, లేదంటే అక్రమంగా వాళ్ళ పేరు ఏదో విధంగా గిచ్చి మరీ వాళ్ళ కార్యకర్తలను గిచ్చి కయ్యం పెట్టించేసి పంచాయతీలు పెట్టించేసి కేసులు బనాయిస్తున్నారు ఇక్కడ స్థానిక పోలీస్ స్టేషన్లలో ఎక్కడికక్కడ ఆయన చేస్తున్నాయి ఈ విధమైన దందాలు. ఇంకా పోతే విలేజ్లలో ఇప్పటి వరకు ఆయన చేసిన అభివృద్ధి ఏం లేదు. etela rajender గారు చేసిన అభివృద్ధి శిలాఫలకాలను తీసేసి కొత్తగా శిలాఫలకాలు ఏర్పాటు చేసుకుంటున్నారు ఆయన చేసినట్టుగా ఆ విధంగా చేస్తున్నారు.
ఓకే
అంతకుముందు తీసుకొచ్చిన ప్రొసీడింగ్స్ ఇప్పుడు కంప్లీట్ గా వర్క్స్ పూర్తయితే కనీసం ప్రోటోకాల్ పాటించాలనే ఇంగిత జ్ఞానం కూడా లేని వ్యక్తి ఆయన.
ఓకే.
ఒక శాసనసభ్యులు పై స్థాయిలో ప్రోటోకాల్ ఇస్తారు, వార్డ్ మెంబరు కింది స్థాయిలో కంటే etela rajender గారు శిలాఫలకాలు చూస్తే ఇప్పుడు ఆయన కొత్తగా పెట్టిన కౌశిక్ రెడ్డి గారు పెట్టిన శిలాఫలకాలు ఏర్పాటు చేసిన చూస్తే మాత్రం వార్డ్ మెంబర్ కంటే కింది స్థాయిలో వేస్తున్నాడు.
ఎవరండి?
ఈ విధంగా చాలా అంటే చాలా చిల్లరగా. ఇంకా మిగతా ఇంకెవరన్నా ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఇసుక ఏమన్నా ఎవరికైనా అమ్ముకోవడమో చేసుకోవడం అలాంటివి ఉంటే ఇసుక అమ్ముకోవాలంటే మా పార్టీలో చేరితేనే జెండా కప్పుకుంటేనే వాళ్ళు ఇసుక ఆల్రెడీ తరలించుకోవాలి, పేదలకు అందించాలి. లేకపోతే ఆల్రెడీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వలన అనుమతితో ఇసుక అమ్ముకుంటున్న పరిస్థితులు ఉన్నా అని వాళ్ళని ఆల్రెడీ అన్యాయంగా అక్రమ కేసులు బనాయించేసి కేసులు చేస్తున్నారు.
ఓకే.
ఈ విధంగా ఎక్కడికక్కడ ఆల్రెడీ మొన్నటికి మొన్న మనం చూసాం. ఆల్రెడీ మొన్న ఇల్లంతకుంటలో శ్రీరాముల వారి కళ్యాణ మహోత్సవం అప్పుడు వచ్చినప్పుడు అధికార పోలీసులను అడ్డం పెట్టుకొని కావాలని చెప్పేసి అక్కడ ఒక పెద్ద పంచాయతీ క్రియేట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అక్కడ మేమందరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రజలు అందరూ ప్రతిఘటిస్తే మళ్ళా వెనక్కి తగ్గేసి వెళ్ళిపోయింది అక్కడ.
ఓకే. హ్మ్. హుహు. హుహు.
ఈ విధంగా ఎక్కడికెక్కడ చెప్పాలంటే ఆయన చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఆల్రెడీ ఆయన చరిత్ర పొడవదు.
Okay. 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 Okay.
ఆ విధంగా ఎక్కడికెక్కడ నిర్బంధం చేస్తున్నారు. ఏ విధంగా అంటే ఏ విధంగా అంటే ఆ విధంగా ప్రజలను ఇబ్బంది పెడతారు. దళిత బంధు కావాలంటే మా దాంట్లోకి రా, గృహలక్ష్మి పథకం కావాలంటే మా దగ్గరికి వచ్చి కండువా కప్పుకో.
హ్మ్. హ్మ్.
నువ్వు ఒక ఎమ్మెల్సీగా ఉండేసి నువ్వు ప్రజలకు, సామాన్యమైన ప్రజలకు న్యాయం చేసే విధంగా ఉండాలి కానీ, చట్టబద్ధంగా ఉండాలి కానీ, ఏదైనా లబ్ధి చేకూర్చాలంటే, ప్రజలకు లబ్ధి చేకూర్చాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఎలక్షన్ టైంలో లబ్ధి చేకూర్చే పరిస్థితి కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది.
హ్మ్.
కానీ మీరు వస్తేనే మేము ఆల్రెడీ నెక్స్ట్ మేము మా ప్రభుత్వం వస్తుంది, గృహలక్ష్మి అయినా ఇస్తాం, దళిత బంధు అయినా ఇస్తాం, బీసీ బంధు అయినా ఇస్తాం, ఏదైనా ఇస్తాం, ఏది కావాలన్నా, కాసులు కావాలన్నా, ఇంకేం కావాలన్నా మా దగ్గరికి రావాలి. మా దగ్గర వచ్చి కండువా కప్పుకుంటే మేము ఆల్రెడీ ఎలాంటి చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని ఒక హామీ ఇస్తాను. అది
ఓకే. ఓకే. ఓకే అండి. ఓకే. Thank you అండి. Thank you so much.
thank you అండి.
Okay. ఇట్లా మాటల్లో కూడా మనం చూసినాము, వాళ్ళ మాటల్లో కూడా మనము వింటున్నాము ఏందనేది కూడా. అసలు ఏ నాయకులు ఎలాంటి వాళ్ళు, ఏ హుజురాబాద్లో కావచ్చు, దుబ్బాకలో కావచ్చు, బీఆర్ఎస్ నాయకుల ఆధిపత్యం కావచ్చు, ఎట్లా చలాయిస్తున్నారు ఏంటనేది కూడా మనం చూసాము, ఇప్పుడు విన్నాము కూడా ప్రత్యక్షంగా డైరెక్ట్గా. మరి ఈటల రాజేందర్ గారి ప్రచారం కూడా కొనసాగుతుంది. అది ఇంకోటి ఏంటంటే నిన్న జరిగిన ఆ ఘటన డ్రామానా యాక్షనా ఇంకొకటి ఏందా ఇంకొకటి ఏందా అనేది కూడా పోలీసుల విచారణలో కూడా తేలుతుంది. ఎవరి కార్యకర్త ఆయన అనేది కూడా పోలీసుల విచారణలో కూడా తేలుతుంది. ప్రజలు మీరు కూడా గమనించుకోవాలి. మీరు కూడా ప్రతిరోజు ఇంకా కొన్ని రోజులు మాత్రం ఎలక్షన్ గడువు దగ్గరలో వచ్చింది, మీరు కూడా గమనించుకోవాలి. ఇలాంటి డ్రామాలు ఇలాంటి నాటకాలు కూడా రోజుకి ఎన్నో జరుగుతుంటాయి. వాళ్ళకు అనుసంధానం కావాలనే విధంగా కూడా వాళ్ళు మలుచుకునే సిచ్యువేషన్ కూడా ఉంటుంది. అది అధికారుల పార్టీ నాయకులు కాకుండా అధికార పార్టీ కార్యకర్తలు కాకుండా వేరే కార్యకర్తలు కూడా వీళ్ళు చేయించే విధంగా కూడా కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే పైకి ఏమీ కనిపించదు. మీరు కూడా సానుభూతితో పోయి తొందరపడి ఎవరిని అధికారంలోకి తీసుకొస్తారనేది మీ ఆలోచనకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా మీకు న్యాయం చేకూర్చి మీకు ప్రజల్లోకి వచ్చే విధంగా ఉండే నాయకుల్ని మీరు ఎన్నుకుంటారని చెప్పేసి భావిస్తూ ధన్యవాదాలు.